టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత గారి గురించి మనందరికీ తెలిసిందే. అయితే సమంత నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వాళ్ళిద్దరి మధ్య ఏవో విభేదాలు రావడం ద్వారా వాళ్ళు విడాకులు తీసుకున్నారు. అయితే మరి ఇక సమంత తను కొద్ది రోజులు తన ఆరోగ్య సమస్యతో చాలా ఇబ్బంది పడింది. తనకు మయోసైటిస్ అనే సమస్య ద్వారా తను ట్రీట్మెంట్ కోసం విదేశాలకు కూడా వెళ్ళింది. అయితే తను ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉంది. అయితే మరి తను అప్పుడప్పుడు హెల్త్ చెకప్ కోసం హాస్పిటల్కు వెళ్ళి తన హెల్త్ కండిషన్ ఎలా ఉంది అంటూ తను చెకప్ చేయించుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక సమంత తను చెకప్ కోసం హాస్పిటల్కు వెళ్ళిందట. ఇక ఆ విషయం తెలిసిన తన అభిమానులు సైతం ఎంతో ఆందోళనకు గురవుతున్నారు. సమంతకు మళ్ళీ ఏమైంది, సమంత మళ్ళీ హాస్పిటల్కు వెళ్ళడం ఏంటి అంటూ. కానీ సమంతకి ఏం ప్రాబ్లం లేదు, తను జస్ట్ అలా రెగ్యులర్ చెకప్ కోసం హాస్పిటల్కు వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇక సమంత తను విడాకులు తీసుకున్న తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళింది. తన ఆరోగ్యంపై స్ట్రెస్ పడి తన హెల్త్ కండిషన్ చాలా బాగోలేక తను చాలా ఇబ్బందులు ఫేస్ చేసింది అని మనందరికీ తెలిసిందే. అయితే సమంత మళ్ళీ హాస్పిటల్లో అని తెలియగానే ఎంతో కంగారు పడిపోతున్న తన అభిమానులు సైతం. కానీ సమంతకి ఏం ప్రాబ్లం లేదు, తను జస్ట్ అలా రెగ్యులర్ చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళింది. ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్గా మారుతున్నాయి.